Hi friends, welcome to my channel Jyothi vlogs 8247. Friends, ఈరోజు గోంగూర రొయ్యల ఎండి రొయ్యల కర్రీ ఎలా చేయాలో పూర్తిగా ఈ వీడియోలో పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ కర్రీకి కావాల్సిన ఐటమ్స్: 2 కట్టల గోంగూర, అది మా గార్డెన్లోదే ఫ్రెండ్స్. ఇదిగోండి 3 టమోటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి, 5 పచ్చిమిరకాయలు తీసుకున్నాను, 100 గ్రాములు వెండి రొయ్యలు తీసుకున్నానండి. ఈ వెండి రొయ్యలు అనేది మనం ఎలా క్లీన్ చేసుకోవాలంటే, మనం ఒక చిన్న డేషా తీసుకొని ఆ డేషాలో వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఆ బాయిల్ చేసుకున్న దాంట్లో ఈ వెండి రొయ్యలు వేసుకొని క్లీన్ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఉంటే చక్కగా క్లీన్ అయిపోతాయి. క్లీన్ అయిపోయిన తర్వాత ఇదిగోండి టమోటా, పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ సన్నగా తరిగి పెట్టుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. కడిగిన గోంగూర ఒక డేషాకు తీసుకొని ఈ తరిగి పెట్టిన ఐటమ్స్ అవి ఉన్నాయి ఆ డేషాలకు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వచ్చి పసుపు తీసుకోవాలి, ఒక స్పూన్ కారం తీసుకోవాలి, కాస్త చింతపండు తీసుకోవాలండి. అది మీ ఆప్షను, పులుపు సరిపోదని నేను తీసుకున్నానండి. ఒక చిన్న గ్లాసు వాటరు తీసుకున్నానండి. అడుగంటకుండా గోంగూర. స్టవ్ వెలిగించి నాన్స్టిక్ బాండి ఒకటి తీసుకున్నానండి. ఇదిగోండి 3 గంటలు ఆయిల్ తీసుకున్నానండి నేను. ఆయిల్ హీటెక్కుతుండగా ఇందాక మనం వేడి నీళ్ళల్లో రొయ్యలు వేసాం కదండి, అవి క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసేసుకొని ఇవే పక్కకు తీసుకుందాం. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి, అవి వెండి రొయ్యలు అండి. ఇదిగోండి అవి చక్కగా క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసేసుకొని చక్కగా పిండేద్దామండి. వాటర్ లేకుండా పిండేసి బాయిల్ అవుతున్న నూనెలో ఈ అన్నది వేసుకోవాలి. ఈ రొయ్యలు వేడి వాటర్లో అయితేనే మనకి రొయ్యలు చక్కగా క్లీన్ అవుతాయండి. చక్కగా బాగుంటాయి కూడా, నీట్గా ఉంటాయి రొయ్యలు. ఇదిగోండి చక్కగా మనం కదుపుకుంటూ ఉండాలి. చక్కగా కదుపుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలండి. మీడియం సైజులో మంట పెట్టుకోవాలి. పెట్టుకొని చక్కగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలి.
ఎంతో చిన్న పిల్లలు కూడా ఫ్రెండ్స్ ఎంతో ఇష్టపడతారు ఈ కర్రీని. పెద్దవాళ్ళు కూడా, పెద్దవాళ్ళతో సహా చిన్న పిల్లలతో సహా ఎంతో ఇష్టంగా తినే కర్రీ అండి ఇది. ఇదిగోండి లైట్ బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇంకొంచెం లైట్గా వేగాలండి. లైట్ ఇంకా కొంచెం బ్రౌన్ కలర్లో రావాలి. ఎంత బాగా మనకు ఫ్రై అవుతాయో రొయ్యలు అంత బాగుంటాయి. అంతలోకే గోంగూర ఉడికిందండి. గోంగూర అనేది మనం చక్కగా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత ఇదిగోండి ఫ్రై చూడండి ఎలా అయిందో. రొయ్యలు అన్నది బ్రౌన్ కలర్లో చక్కగా వేగిపోయినాయి. వేగిన దాంట్లో రుబ్బుకున్న గోంగూర వేసేసుకోవాలి మొత్తం. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మేము ప్రతి ఒక్క చేసే వీడియో మీకు అప్డేట్ వస్తుందండి. మా ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తేనే ఫ్రెండ్స్ మేము ముందుకు వెళ్ళగలుగుతాము. ఇదిగోండి గోంగూర అంతా పూర్తిగా తీసుకున్న తర్వాత కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత చక్కగా మనం కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర ఆ కర్రీలోకి వేసుకుంటే, ఉప్పు సరిపడకపోతే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు సరిపడకపోతే ఏ కూర టేస్ట్ అదండి. ఉప్పు సరిపడా వేసుకోండి ఖచ్చితంగా. గోంగూరకు అర్థం కాదు కొంతమందికి ఉప్పు ఎంత వేసుకోవాలన్నది. ఖచ్చితంగా ఉప్పు అన్నది సరిపడా వేసుకుంటేనే ఏ కూరకైనా టేస్ట్ అండి. ఇదిగోండి కొత్తిమీర. చక్కగా కదుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మనం సిమ్ములో ఉంచి కూర లైట్గా ఉడకనిస్తే చాలండి. ప్లేట్ వేసి మనకు గోంగూర వెండి రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో ఆ కర్రీ వేసుకుని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ సూపర్గా ఉంటుంది. అయితే బయట వాతావరణం చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. ఈ టైంలో భలే ఉంటుందండి ఆ taste, super super taste friends. ఈ వీడియో అనేది పూర్తిగా చూస్తేనే మీకు ఎలా చేయాలి ఏందన్నది వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.